ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థుల నుంచి వసూలు చేసే ఫీజులు ఎక్కువ ఉంటాయని, అయితే ఆ పాఠశాలలో పనిచేసే టీచర్లకు మాత్రం జీతాలు చాలా తక్కువగా ఉంటాయని jadcharla ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రైవేట్ టీచర్ల సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తానని, వారి సమస్యలను అసెంబ్లీలో కూడా ప్రస్తావిస్తానని హామీ ఇచ్చారు. మంగళవారం జడ్చర్ల కేంద్రంలోని చంద్ర గార్డెన్ లో నిర్వహించిన ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ జడ్చర్ల నియోజకవర్గంలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలో యాజమాన్యులు పేద విద్యార్థులకు ఫీజులను తగ్గించి అందరూ చదువుకునేందుకు అవకాశం ఇవ్వాలని అనిరుధ్ రెడ్డి కోరారు. అధిక ఫీజులతో పేద విద్యార్థులు ఇబ్బందులకు గురి కాకుండా చూడాలని సూచించారు. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల్లో బోధిస్తున్న ఉపాధ్యాయులకు వేతనాలను పెంచి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Koneti Pushpalatha, market chairperson Tangella Jyothi, TRSMA president Ayub, general secretary Naresh, కోశాధికారి విష్ణు, ఉపాధ్యక్షులు రేణుక, గోపినాథ్, సందీప్, గోవర్ధన్, అనుష, సత్యం, స్థానిక కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. Town president Minaz Bhai. Sheba Alex from Montessori school. Waseema from New Sri from New Sri Narayana. Stage వరకు ఇంత సౌండ్ వినపడట్లేదు అసలు. ఇగో సార్.
Anamika Tiwari from Slate High. Anjana from Sri Sai Jyothi School. Manikumari from Sri Sai Jyothi School. Kalavathi garu సర ఆ, శ్రీ సరస్వతి బాదేపల్లి. డి వెంకటయ్య గారు K Krishnaveni Saint Agnes High.
అందరం తోలుకురా.
యా రెడీ, ఇక్కడ చూడండి మేడం.
సో దయచేసి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఇటు సైడ్ నుంచి వచ్చి అటు సైడ్ నుంచి వెళ్ళాలి.
యా రెడీ, ఇక్కడ చూడండి మేడం. నా నా మొబైల్ అన్న, వెయిట్ వెయిట్
శ్రీ
సార్, ఇక్కడ చూడండి సార్. యా వెయిట్ మేడం, ఇక్కడ చూడండి. Yeah wait wait, okay.
Meenakshi madam from Star Kid School. S Roja from
కూడా కొంచెం చదువు బాగా చెప్పండి, ఎందుకంటే ఫ్యూచర్ వాళ్ళే ఉన్నారని చెప్పుకోండి వెంటనే.
ఒకరోజు ముందు చదువుకునేది పాస్ అయ్యేది. కానీ నేను ఎప్పుడు నా కొడుకు కూడా నిన్ననే ఫోన్ చేసిండు, నేను ఇంటికి పోతుండే ఫస్ట్ డ్రైవర్ ఫోన్ తీసుకొని నాకు ఫోన్ చేసి ఏందిరా అని అంటే, నేను ఈసారి ఫస్ట్ వచ్చిన స్కూల్లో, నాకు student of the year award వస్తుంది, నాకు నాకు నెక్స్ట్ స్టూడెంట్ నాకు ఆయనకి ఎనిమిది మార్కులే డిఫరెన్స్ ఉందని చెప్పిండు. సంతోషపడ్డాను. పోయిన సంవత్సరము నేను సెకండ్ వచ్చినా అన్నాడు, కానీ ఒక్క మాట అనలేదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం, బాగా చదువుకో, అర్థం చేసుకో, కానీ బట్టీలు కొట్టకు, బట్టి కొట్టి రాయకు ఎగ్జాము, అర్థం చేసుకొని రాయి, అది నీకు ఫ్యూచర్ ఉంటుంది. నేను మాత్రం నేను రాజకీయ వారసుడిగా నేను తీసుకురాను, రాజకీయం వద్దే వద్దంటున్నాను నా పిల్లలకి కానీ మా అన్న కొడుకు కానీ ఎవరికైనా కానీ. బాగా చదువుకోండి, పది మందికి ఉపయోగం పడేలాగా ఏదైనా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టు నువ్వు చేయి బిజినెస్లను, కానీ రాజకీయాలకు రావద్దని మాత్రం ఆయన మైండ్లో పెట్టినాను. ఆయన కూడా అన్నాడు, స్కూళ్ళల్లో ఎమ్మెల్యేలు అంటే విలువ లేదు, ఎమ్మెల్యేలు అంటే గూండాలు ఉంటారని చెప్తారు నా దోస్తులు, ఎమ్మెల్యేలు అంటే కబ్జాలు చేస్తారని. అరే నాయన, అది వెనకటి కాలము, ఇప్పుడు కాదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలల్లో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, మంచి మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి మంచి జర్నలిస్టులు అయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి కూడా ఆయనకి చెప్పినాను. మీకు ఇది అన్నీ ఎందుకు చెప్తున్నానంటే, స్కూల్ పిల్లలు వచ్చిన వాళ్ళు చాలా మంది వాళ్ళ ఇంట్లో కొంతమంది తల్లిదండ్రులు ఇంకా చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చదువు చెప్పలేరు. వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఇచ్చి వాళ్ళకి బాగా చదివించాలని చెప్పి కూడా మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. చాలా మంది కూడా మేనేజ్మెంట్ కూడా కోరుతున్నాను. చాలా మంది పేదవాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఏం లేవు, ప్రైవేట్ స్కూల్ పోతే బాగా చదువుకుంటారని చెప్పేసి వాళ్ళు కావాల వాళ్ళు వాళ్ళ పిల్లలని ప్రైవేట్ స్కూల్ పంపించాలి అని చెప్పేసి పంపిస్తారు. వాళ్ళకు కూడా ఫీజు కూడా కొంచెం కన్సెషన్ ఇంతకుముందే అన్నాను, మీరు కొంచెం టేకప్ చేసి కొంచెం పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇదే కాకుండా ట్రిపుల్ IT తీసుకొచ్చినాం. మన ట్రిపుల్ IT రావాలంటే ఒక ఎస్టీ స్టూడెంట్ ఆ పాపకి సీట్ రావాలని చెప్పి ఎయిట్ వచ్చింది, ఒక్క ఒక్క మార్కుతోని పోయింది. ఈ రోజు ట్రిపుల్ IT Basara ఉన్నది మన జడ్చర్ల ఇక్కడికి వచ్చింది ట్రిపుల్ IT. మన పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ స్కోర్ ఫైవ్ సిక్స్టీ నైన్ కన్నా అబౌవ్ స్కోర్ వాళ్ళకి వస్తే, అంటే ప్రతి క్యాస్ట్కి డిఫరెంట్ స్కోర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీకి ఫైవ్ ఇంటర్ ఇంజనీరింగ్ చదువుకునే దానికి వారికి అవకాశం ఉంటుంది. సో మన దగ్గర ఉండే ట్రిపుల్ IT already year నుంచి స్టార్ట్ అయిపోయింది, ఒక కోర్సు స్టార్ట్ అయింది. కాబట్టి మీరు బాగా చదివిస్తే వాళ్ళకి ఇక్కడ సీట్లు వస్తాయి. ఒక్క మార్కు తక్కువైతే పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారంటే, ఒక లెటర్ ఇయ్యాలంటే నేను అన్నాను, నేను లెటర్ ఇచ్చినా కానీ సీఎం గారు లెటర్ ఇచ్చినా కానీ అట్లా మార్క్స్ ట్రిపుల్ ఐటీలా రికమెండేషన్స్తో రావు. ఓన్లీ మంచి చదువుకున్న వాళ్ళకి, మంచి మార్క్స్ ఉన్న వాళ్ళకే అక్కడ సీట్లు వస్తాయని. అందుకే మిమ్మల్ని కూడా కోరుతున్నాను, పిల్లలకు బాగా చదివిస్తే ఆ టెన్త్ క్లాస్లో ఎంఈఓ గారు కూడా ఉన్నారు, టెన్త్ క్లాస్ మార్క్స్ మంచిగా వస్తే వాళ్ళకి ఇక్కడనే ట్రిపుల్ ఐటీలా మా అంటే రెండు మూడు కిలోమీటర్ల జడ్చర్ల నుండి వాళ్ళకి సీట్లు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కుక్కల గురించి మాట్లాడినారు.